హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సాధనమున పనులు సమకూరు ధరలోన అనే ఒక చిన్న కథలోని నీతిని తెలుసుకుందాం. ఒకసారి ఇంద్రుడు రైతులు పనిచేస్తున్న తీరుపై అసంతృప్తి చెందాడు. వెంటనే నేటి నుండి మరో పన్నెండు సంవత్సరాల వరకు వర్షం కురవదు, కాబట్టి మీరు వ్యవసాయం చేయలేరు అని ప్రకటించాడు. రైతులంతా కలిసి ఇంద్రుడిని వేడుకోగా అప్పుడు ఇంద్రుడు, సరే, పరమశివుడు ఎప్పుడు డమరుకం వాయిస్తే అప్పుడు వర్షం కురుస్తుంది అని వరమిచ్చినట్టే ఇచ్చి వచ్చే పన్నెండు సంవత్సరాల పాటు డమరుకం వాయించవద్దని రహస్యంగా శివునికి చెప్పాడు. రైతులు పరమశివుడి దగ్గరికి వెళ్ళి ఎంత బతిమాలినా పన్నెండు సంవత్సరాల తర్వాత మాత్రమే డమరుకం వాయిస్తానని చెప్పాడు. రైతులు ఏమి చేయాలో తెలియక పన్నెండు సంవత్సరాలు గడవడం కోసం వేచి చూడసాగారు. కానీ ఒక రైతు మాత్రం తోటి రైతులు వెక్కిరిస్తున్నా లెక్క చేయకుండా ప్రతి సంవత్సరం పొలం దుక్కి దున్నడం, విత్తడం, ఎరువులు వేయడం వంటి పనులు క్రమం తప్పకుండా చేస్తూనే ఉన్నాడు. మూడు సంవత్సరాల తర్వాత ఎప్పటిలాగానే ఆ రైతు పంట వేశాడు. మిగిలిన వారందరూ కలిసి వెళ్ళి, వర్షం పడదని తెలిసి కూడా ఎందుకు సమయం మరియు శ్రమ వృధా చేస్తున్నావు అని అడగ్గా, దానికి ఆ రైతు, వర్షం లేకుంటే పంట పండదు అని నాకు తెలుసు. కానీ తీరా పన్నెండు సంవత్సరాల తరువాత వర్షం కురిసినా అప్పటికి వ్యవసాయం పనులు మర్చిపోకుండా ఉండేందుకే ఈ పనులు చేస్తున్నానని చెప్పాడు. ఇదంతా విన్న పార్వతి ఆ రైతు వ్యక్తిత్వం గురించి శివునికి గొప్పగా చెప్పి, తమరు డమరుకం వాయించడం మర్చిపోలేదు కదా అన్నది చమత్కారంగా. అంతటా పరమశివుడు ఇదిగో చూడు అంటూ అప్రయత్నంగా డమరుకం వాయించాడు. తక్షణమే వర్షం కురిసింది. దీంతో ఆ రైతు పొలంలో పంట బాగా పండగా మిగిలిన రైతులకు కడుపు మంటే మిగిలింది. కాబట్టి మిత్రులారా, మనం ఏ వృత్తి చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా దానికి సంబంధించిన విషయాల్లో నైపుణ్యాన్ని మరియు జ్ఞానాన్ని పెంచుకునేందుకు నిరంతరం ప్రయత్నం చేయాలి. ఇదండి ఈ కథలోని నీతి. ఈ కథ నచ్చితే లైక్ చేస్తారు కదూ.